మహిళలను గొప్ప వ్యాపారవేత్తలుగా తయారు చేయడమే ప్రధానమంత్రి సూక్ష్మ ఆహార ఉత్పత్తి తయారీ సంస్థల క్రమబద్ధీకరణ పథకం యొక్క ముఖ్య ఉద్దేశమని జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి జయదేవారి అన్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని ఫంక్షన్ హాల్లో యూనియన్ బ్యాంక్ ఆధ్వర్యంలో మహిళా సంఘాలకు ఏర్పాటు చేసిన చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆయన హాజరై మాట్లాడారు. పీఎం ఎఫ్ఎంఈ పథకం ద్వారా అనేక రకాల యూనిట్స్ ఏర్పాటు చేసుకోవచ్చునని, వ్యక్తిగత రుణాలతో పాటు గ్రూప్ రుణాలను పొంది ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లను ఏర్పాటు చేసుకోవచ్చునని చెప్పారు. ఈ సందర్భంగా పీఎం ఎఫ్ఎంఈ పథకం ద్వారా ఇద్దరు లబ్ధిదారులకు శాంక్షన్ లెటర్స్ అందజేయడం జరిగిందన్నారు. మండలంలో పలువురు వివిధ రకాల ఎంటర్ప్రైజెస్ల ఏర్పాటు కోసమై లబ్ధి పొందినట్లు తెలిపారు.
ముప్పై నాలుగు లక్షలు. సో ఇది ఇది చాలా పెద్ద అమౌంట్ వాస్తవానికి. సో ఒక బ్యాంకర్ దగ్గరికి మనం వెళ్ళి మేము నాలుగు లక్షలు అడగాలి అని అంటేనే చాలా కష్టం, అవునా కాదు? సో అట్లాంటిది నాలుగు కోట్ల ముప్పై నాలుగు లక్షలు మన సంఘాలకు ఇస్తున్నారంటే సంఘం మీద ఉన్నటువంటిది బ్యాంకుకు నమ్మకం, అర్థమైందా? ఏది పోయినా నమ్మకం పోవద్దు. అందుకే రీపేమెంట్ అనేటువంటిది పక్కాగా చేయడం మన ధర్మం ఒకటి. రెండోది, మీరు తీసుకున్న డబ్బును కరెక్ట్గా వాడుకోండి. వాడుకుంటారు, ఆ విషయం మేము చెప్పాల్సిన అవసరం లేదు, నొక్కి నొక్కి మీరు వాడుకుంటారు. బట్ వాడుకున్నది ఇంకా కరెక్ట్గా వాడుకోవడం అనేటిది ఇంపార్టెంట్. మనందరికీ చదువు వస్తుంది, రాయడం వస్తుంది, మాట్లాడడం వస్తుంది, అర్థమవుతుందా, అన్నీ వస్తాయి. దాన్ని ఏమంటాము? అక్షరాస్యత అంటాం, అవునా కదా? కానీ ఇప్పుడు ప్రపంచంలో ఒక పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళు దాటినోడికి కావాల్సింది ఏంటంటే ఆర్థిక అక్షరాస్యత కావాలి. ఈరోజు మీ కొరకు చాలా కార్యక్రమాలు ఉన్నాయమ్మా, బ్యాంకర్స్ చాలా ముందుకు వస్తున్నారు. సో దయచేసి దాన్ని కరెక్ట్గా వాడుకోవడం అనేటువంటిది ఇచ్చేయండి.
ప్రతి ఒక్క దానికి సరే సిబిల్ తీస్తున్నారు. పిల్లగాళ్ళు ఏంటంటే ఆన్లైన్లో వెయ్యి రూపాయలు తీసుకుంటాను కట్టను అంటాడు, దానికి ఎక్కడో సిబిల్ పోతుంది అనుకుంటారు. కాదు, అందరికీ మీ ఆధార్ కార్డు అందరితో పాటు సిబిల్ అనుసంధానం అయి ఉంది. మీరు వెయ్యి రూపాయలు కాదు కదా పది రూపాయలు తీసుకొని కట్టకపోయినా కానీ మీ సిబిల్లో వస్తుంది. స్కోర్ చెడిపోయింది. మొన్న వచ్చాడు సార్, ఫారెన్ వెళ్తున్నాడు అబ్బాయి, మాకు చూడండి సార్ అని. ఆయన సిబిల్ ఖరాబ్ అయింది, వాళ్ళ తమ్ముడు సిబిల్స్ ఖరాబ్ అయింది. సార్ నాకు రెండు కోట్ల ప్రాపర్టీ ఉంది, నాకు ఇయ్యరా సార్ లోను, లోన్ ఇస్తేనే కదా మా వాడు వెళ్ళి చూపించుకోవాలనుకుంటే ఏం చేస్తాం? ఏ బ్యాంక్ వెళ్ళినా కాదు, ప్రైవేట్గా తీసుకోవాలి. ఎందువల్ల? వీళ్ళు ఎప్పుడో తీసుకున్నారు, లక్ష రూపాయలే కదా అని కట్టలేదు. క్రెడిట్ కార్డే కదా గీకేసారు, ఏమవుతుందిలే పదివేలు కట్టలేదు. పదివేలు వదిలేయండి, వంద రూపాయలు ఉన్నా మీ క్రెడిట్ స్కోర్ ఖరాబ్ అవుతుంది. ఇది మీ గురించి కాదు, మీకు ముందు ముందు వచ్చే మీ పిల్లలు వాళ్ళ ఎడ్యుకేషన్లో ఉన్నప్పుడు ఇల్లు కట్టుకుందామన్నా మీరు గ్యారంటీ ఇద్దామన్నా అన్నిటికీ అవరోధం అదే. సో బ్యాంక్ అన్ని విధాలుగా మీకు ఉపయోగపడుతుంది, కానీ మీరు చేయాల్సింది ఏంటి? సక్రమంగా మీరు చేస్తూ ఎదుగుతూ అండ్ ముందుకెళ్ళాలి.